వ్యాసుడికి రాసేది తెలియదా? వినాయకుడు కావాలన్నా వ్యాసుడికి అసిస్టెంట్గా మహాభారతాన్ని రాసేదానికి? తప్పుడు కట్టుకథలని ప్రచారం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ప్రణవానంద దాస్ అని ఒక అతను, గౌరంగా దర్శన్ దాస్ అని ఇంకొక అతను, ఇస్కాన్ వాళ్ళు. ఈ మధ్య మీడియాలో బాగా ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు వీళ్ళని కూర్చొని పెట్టి. ప్రణవానంద దాస్ అనే అతన్ని వినాయకుడు మహాభారతాన్ని రాస్తూ ఉంటే వ్యాసుడు చెప్తా ఉన్నాడంట. వినాయకుడు రాస్తూ ఉంటే ఆయన రాసే పెన్ ఇరిగిపోయిందంట. పెన్ను కలము విరిగిపోతే అప్పుడు వినాయకుడు తనకుండే రెండు దంతాల్లో ఒక దంతాన్ని విరిచి దాంతో రాస్తాడంట. కానీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. వినాయకుడు విద్యా ప్రదాత అంట. విద్యా ప్రదాత, విద్యకి అధిపతి అనేసి లేనిపోని మాటలు చెప్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ కట్టుకథల్ని ప్రచారం చేసినారు. విద్యా ప్రదాత ఎవరు? విష్ణుదేవుడు.